ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థిక సమస్యలతో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేది ఎప్పుడూ తెలియజేస్తూనే ఉంటాను, ఆచరిస్తుంటారు. మంచి రిజల్ట్స్ పొందామమ్మా అంటారు. ఇంకా కొంతమంది చూడని వాళ్ళు కూడా ఈ మధ్య ఈ మధ్య మీ ప్రోగ్రాం చూస్తున్నామమ్మా అన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో అందరూ కూడా ఈ పరిహారం కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఏడు మంగళవారాలు ఆంజనేయ స్వామి వారికి ఈ విధంగా ఆచరిస్తే చాలు, అద్భుతమైన పరిహారం అంటే రెమెడీ అనేది ఇది అద్భుతమైన రిజల్ట్ అనేది అతి త్వరగా చూడవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలు ఒక్కటనే కాదు, కొద్దిమంది సరిగా నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది జడుసుకుంటున్నారు, భయపడుతున్నారు అంటారు. రాత్రిపూట నిద్రలో భయపడటం కావచ్చు, ఉలిక్కిపడి లేస్తూ ఉండడం కావచ్చు, ఎందుకో తెలియదు ఒక రకమైన భయం అనేది ఉన్నదమ్మా అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతుంటారు. వాళ్ళు కూడా ఈ పరిహారం అనేది ఆచరించండి నాన్న. చాలామంది కూడా భయంకరమైన కలలు వస్తున్నాయి అని అంటారు. చనిపోయిన వాడు కల్లో కనబడుతున్నారమ్మా అని చెప్పేసి కూడా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు నేను తెలియజేసే ఈ చిన్న పరిహారము అనేది ఆచరించండి. డబ్బు ఒక్కటనే కాదు, ఆర్థిక సమస్యలు అని అంటే ఆర్థిక సమస్య అంటే ఓన్లీ ఆ ఒక్కటనే కదా, మనశ్శాంతి కూడా ఇంపార్టెంట్ ఎవరికైనా. కొన్ని కోట్ల ఫలితం అది మనశ్శాంతి అనేది. ఎంతో డబ్బు ఉంది కానీ మనశ్శాంతి కరువైంది అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. దేనికి లోటు లేదమ్మా కానీ అనారోగ్యంతో సఫర్ అవుతున్నాము అని అంటారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ కోసం వెళితే అంతా బాగుందని చెప్తారట, కానీ సహించట్లేదు, ఏమీ తినలేకపోతున్నాము అని చెప్పేసి కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. బయట డబ్బు ఆగిపోయింది, తిరిగి రావట్లేదు అని చెప్పేసి సఫర్ అవుతూ ఉంటారు. ఇలా ఏంటంటే ఈ ఒకటి అనని కాదు, దేనికైనా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఓన్లీ ఏడు మంగళవారాలంతే మీరు చేయాల్సిందల్లా. ఈ ఏడు మంగళవారాలు కూడా మీరు ఏ గులాబీ పూల దండ అనేటువంటిది ఫస్ట్ ఏడు మంగళవారాలు, ప్రతి మంగళవారం కూడా ఎర్రని గులాబీ పూల దండ ఆ ఒక్కటి మీరు కడతారో గుచ్చుతారో లేదా బయట కొంటారో మార్కెట్లో, కానీ మీరు ఆంజనేయ స్వామి వారికి మీరు సమర్పించండి. పెద్దది మంచిది లావుగా ఉండే ఎర్రని గులాబీ పూల దండ తీసుకొని వెళ్ళండి. ఏడు మంగళవారాల పాటు ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి నాన్న. ఎందుకంటే ఏం లేదు, వెరీ వెరీ సింపుల్.
మీరు గుర్తు పెట్టుకొని ఏడు మంగళవారాలు కూడా ప్రతి మంగళవారం ఎర్రని గులాబీ పూల దండ సమర్పించండి. దానితో పాటు కొంచెం బెల్లం కూడా సమర్పించండి. నైవేద్యం పెడతారు పంతులు గారు, అక్కడ నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టి అది వాళ్ళైనా సరే తర్వాత ఏదైనా ఒక తీపి పదార్థం అనేది చేసేటప్పుడు కూడా వాళ్ళు వినియోగిస్తారు అక్కడ. అది అక్కడ ఉంచేసేయండి. వాళ్ళు అంటే కొన్ని గుళ్ళల్లో ప్రసాద వితరణ చేస్తుంటారు, వాటికి చక్కగా వినియోగిస్తారు. కానీ బెల్లమే తీసుకుని వెళ్ళండి. కొంచెం ఇంత అంత అని క్వాంటిటీ ఏం లేదు, కొద్దిగా బెల్లం తీసుకుని వెళ్ళండి. మీ పేరున చక్కగా పూజ అనేది చేయించుకోండి. మీ గోత్రము పేరు చెప్పి చక్కగా అర్చన అనేది చేయించుకోండి. చేయించుకొని ఆ బెల్లం కూడా అక్కడ ఇవ్వండి. ఇక కొబ్బరికాయ విడిగా పూలు తీసుకెళ్ళటం అనేది అది మీ ఇష్టం. కొబ్బరికాయ కావచ్చు, కొన్ని తమలపాకులు కావచ్చు, విడిగా కొన్ని పూలు అది ఇస్తారు. అవి తీసుకొని వెళ్ళి అర్చన చేయించుకోండి. ఏడు మంగళవారాలు కూడా అర్చన చేయించుకొని ప్రసాదంగా చక్కగా మీరు అక్కడే ఉంచవలసింది బెల్లం ముక్క, అది ఇవ్వండి చాలు. ఈ విధంగా చేశారు అని అంటే యథార్థంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అప్పుల బాధలు అనేవి పోతాయి, ఆర్థిక సమస్యలు నివారణ అవుతాయి, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి చాలు. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, అదే రోజు మీరు చేయవలసింది, సేమ్ డే మీరు చేయాల్సింది హనుమాన్ చాలీసాను చదువుతూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి ఆంజనేయ స్వామి వారికి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా ఒక్కసారి చదువుతారు, రెండు సార్లు, మూడు సార్లు, మొత్తానికి మాత్రం హనుమాన్ చాలీసా చక్కగా చదువుతూ పదకొండు ప్రదక్షిణాలు సేమ్ డే అదే రోజు పదకొండు ప్రదక్షిణాలు చేయండి చాలు. ఆ విధంగా చేశారు అనంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అలాగే మనశ్శాంతి అనేది కూడా ఉంటుంది, చక్కని ఆరోగ్యవంతులవుతారు. అలాగే మనం ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత అదే రోజు మీరు చేయాల్సింది మీ ఇంట్లో మీ గృహంలో హనుమాన్ చాలీసాను చక్కగా కూర్చొని ఒక మూడు సార్లైనా హనుమాన్ చాలీసాను ఇంట్లో చదవండి. ఆ తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపము అనేది వేయండి. మంగళవారం నాడే సాంబ్రాణి ధూపము తప్పనిసరిగా వేయండి నాన్న.
అలా వేయటం ఒకటి చాలా చాలా మంచిది. సాంబ్రాణి ధూపము వేయటం వలన నెగటివ్ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా ఉన్నటువంటి కష్టాలన్నీ తీరడం కోసం మన ఇంట్లో, మన గృహంలో సింహద్వారానికి కనీసంలో కనీసంగా పదకొండు తమలపాకులను, కనీసం పదకొండు, అంతకంటే ఎక్కువ ఎన్నైనా ఉండొచ్చు, ఇంకా పదకొండు తమలపాకుని సూది దారంతో గుచ్చి మెయిన్ డోరు సింహద్వారానికి కట్టండి. సింహద్వారానికి చక్కగా తోరణము చక్కగా అది కట్టేసేయండి చాలు. అది కట్టడం వల్ల నెగటివ్ని అరికడుతుంది నాన్న. తమలపాకు ఎక్కడైతే ఉంటుందో అక్కడ నెగటివ్ చోటు చేసుకుంది, నెగటివ్ రాదు. పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటిది తమలపాకు. అందుకని చక్కగా మీరు ఆ ఏడు మంగళవారాలు కూడా ఈ విధంగా ఇదే ప్రాసెస్ చేయండి. ఆంజనేయ స్వామి వారి గుడిలో సమర్పించేది ముందు తెలియజేసినట్టుగా చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాసెస్, లేదా ముందుగా ఇంట్లో అయినా సరే చక్కగా ఇదంతా కంప్లీట్ చేసుకునైనా ఇంట్లో చేయవలసినట్టు మొత్తం కూడా చేసుకొని మీరు స్వామివారి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ చేయవలసిన మొత్తం కూడా ఇంత మునుపు తెలియజేసినట్టుగా చేసిరండి. అలా చేశారు అని అంటే డెఫినెట్గా ఆర్థికంగా కలిసి వస్తుంది. దానికి దీనికి సంబంధం ఏంటి, ఎందుకు ఆర్థికంగా కలిసి వస్తుంది అని అంటే దృష్టి దోషము అనేది పోతుంది. అసలు ఇందులో ఇలా చేయటం వల్ల అంతరార్థము అనేది నరదిష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా ఏదైనా మన మీద కావచ్చు, మన ఇంటి మీద కావచ్చు, నెగటివ్ దృష్టి ఏదైనా ఉన్నది అని అంటే ఎప్పుడైతే తమలపాకుల దండ అది తోరణము అనేది ఎక్కడైతే ఉంటుందో అది దాటి లోపలికి నెగటివ్ రాదు, వాస్తవంగా రాదు నెగటివ్ ఎప్పుడూ కూడా. అలాగే అందుకనే మన గృహంలో వీలైనంత వరకు కూడా ఆ తమలపాకు మొక్క అనేటువంటిది కూడా ఉంచటం మంచిది. మన ప్రాంగణంలో తమలపాకు మొక్క అనేది కూడా ఈ అవేర్నెస్ ఎక్కువైంది, నవేడేస్ ఎక్కువ మంది పెంచుతూనే ఉన్నారు. అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళైనా చక్కగా ఒక పూల తొట్టి, ఆ తొట్టిలో తమలపాకులది ఆ మొక్క ఒకటి వెయ్యండి నాన్న, చాలా మంచిది. తులసి మొక్క మనం అంత ఇంపార్టెంట్గా ఎలా అయితే ఉంచుతామో తమలపాకులది ఆ చెట్టు ఆ తీగ అనేటువంటిది కూడా మంచిది, చాలా మంచిది, యథార్థంగా చాలా చాలా మంచిది. దానివల్ల గృహం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. అంటే ఆ ప్రాంగణము మొత్తం కూడా పాజిటివ్గా ఉంటుంది.
నెగటివ్ అనేది ఉండదు. నేను చాలామంది ఇళ్లల్లో కూడా గమనించాను. ఈ రెమెడీ ఇంత పూర్వం చాలాసార్లు తెలియచేశాను. చెప్పాక చాలామందిట మొక్క అనేది పెట్టుంచి గుమ్మం పక్కన పెట్టి సింహద్వారానికి ఇలా ఆర్చిలాగా కూడా పాకిచ్చారట. వాడు ఫొటోస్ తీసుకొచ్చి చూపిస్తారు నాకు, ఇలా ఆర్చిలాగా మేము పెట్టాము అమ్మగారు, మా మాకే అంటే ఇక మళ్ళీ స్పెషల్గా మామిడాకులు పండగ వచ్చిందంటే మామిడాకులు గుచ్చాలి, మామిడాకులు దొరక్కపోతే తమలపాకులైనా సరే పెట్టమని చెప్తాం కదా. తమల అలా స్పెషల్గా అని కాకుండా ఎప్పుడూ కూడా చక్కగా ఇలా పచ్చ పచ్చగా బాగుంటుంది. వాళ్ళు చాలామంది కూడా వీడియో చూపిస్తారు నాకు తీసుకొచ్చి. యథార్థంగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది నాన్న అది. అప్పటికప్పుడు సడన్గా కూడా మనకు కూడా పూజలు పునస్కారాలకి చక్కగా ఒక రెండు తమలపాకులన్నా మంచిది. రెండు తమలపాకులు, ఒక ఒక్క ఒక పువ్వు, ఒక పండు, కనీసం ఐదు అయినా సరే ఉండాలన్నమాట. తాంబూలము అని అంటే ఐదు అంటే క్వాంటిటీ ఐదు. అందుకనే కనీసం రెండు తమలపాకులు లేదా మూడు తమలపాకులు పెడతారు. ఒక్క పెడతారు, ఒకటి ఒక పువ్వు పెడతారు, ఒక పండు లేదా రెండు పళ్ళు పెట్టి ముత్తైదువుకి బొట్టు పెట్టి ఇస్తారు. అది ఇవ్వాలి. అది మన హైందవ సాంప్రదాయంగా భావించి మనం ఇస్తుంటాము. చాలా చాలా మంచిది నాన్న. అందున ఇది శ్రావణ మాసము సందర్భంగా ఈ విధంగా తాంబూలము ఇవ్వటం అనేది కూడా చాలా మంచిది. చక్కగా హనుమాన్ చాలీసా చదివిన తర్వాత ఇంటికి అనుకోకుండా ఎవరైనా రానియండి, వచ్చారంటే వాళ్ళకి ఆ తాంబూలం అనేది ఇవ్వడం చాలా మంచిది. అంటే అనుకోకుండా వస్తారట అతిథి అనేవాళ్ళు, అనుకోకుండానే వచ్చేస్తారు వాళ్ళు. అది గొప్ప విశేషం. అది భోజనం పెట్టడం విషయం కావచ్చు, అనుకోకుండా పెట్టేస్తాం మనం భోజనము అనేది, అది అత్యద్భుతం. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకి మొదటి నుంచి కూడా చెప్పినటువంటివి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.